Khammam జిల్లా పాలేరులో భోగి పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. తన క్యాంప్ ఆఫీసులో భోగి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా భోగి మంటలు వెలిగించారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ సంక్రాంతి పండుగ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి మంటల శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర ప్రజలంతా ఈ సంక్రాంతి పండుగని ఉత్సాహంగా, ఆనందంగా, శాస్త్రీయబద్ధంగా జరుపుకుంటున్నారు. వారందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, భగవంతుడు కూడా మనసుకి మన మనిషి మనసు వెన్నలా ఉంటే ఎలా అయితే మంచి జరుగుతుందో ప్రజలకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి, ఆలోచన, ప్రజలకు మంచి చేయాలని ఒక మంచి దృఢ సంకల్పంతో ముందుకు పోతుంది. కాబట్టి తప్పకుండా భగవంతుడి దీవెనలతో రాష్ట్ర ప్రజలకే కాదు ఈ దేశ ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. పేదవాడి చిరకాల కోరిక, చిరు కోరిక, ఒక సొంత గూడు, ఒక ఇల్లు. ఆ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని ఇందిరమ్మ ప్రభుత్వంలోనే సాకారం కలుగుద్ది కాబట్టి దృఢ సంకల్పంతో తెలంగాణ రాష్ట్రంలోని ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాం. పేదవాడి చిరకాల కోరికని ఇందిరమ్మ ప్రభుత్వంలో నెరవేర్చబోతున్నాం. దానికి ఈ సంక్రాంతి రోజే మోడల్ హౌజ్ని నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలంలో మోడల్ హౌజ్ని కంప్లీట్ చేశాం. ఇది రేపు రాష్ట్రానికి ఒక మోడల్గా యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి పేదవాడికి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తుంది.
భోగి వేడుకలకు సంబంధించి ఖమ్మం నుంచి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
సుమా, తెలుగు లోగిళ్ల పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగకు సంబంధించిన భోగి మంటల భోగి ఘనంగా కొనసాగుతుంది. ఊరు వాడ అని తేడా లేకుండా భోగి మంటలు వేస్తూ అంబరాలు సంబరాలు అంటుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున భోగి మంటలు కొనసాగుతున్నాయి. భోగి పండుగ సందర్భంగా చేసినటువంటి ఏర్పాట్లు అంబరాన్ని అంటుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఒకవైపు డూడు బసవన్నకు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ కూడా పూర్తిగా కుటుంబ సమేతంగా వారంతా పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి. ఒకవైపు భోగి మంటలు, మరోవైపు హరిదాసు కీర్తనలతో పెద్ద ఎత్తున కూడా సంబరాలు అంబరాన్ని అంటుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో కూడా భోగి మంటలు వేస్తూ ఒకవైపు ఎక్కడ ఏ ఊరు ఏ వాడ చూసినా ఏ వీధి చూసినా కూడా తెలుగు లోగిళ్లకు సంబంధించినటువంటి ప్రతి ఇంటి ముందు కూడా చక్కని ముగ్గులతో అలంకరించారు. గొబ్బెమ్మలతో కూడా మొత్తం పూజలు చేస్తున్న ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది. పెద్దగా గతంలో అంటే ఈ రైతులు ప్రతి ఏటా కూడా పండించినటువంటి పంట పూర్తి స్థాయిలో కూడా పంట చేతికొచ్చిన తర్వాత ఇంటి దగ్గర ధాన్య రాశులు నవధాన్యాలతో ఉండేటువంటి ఇల్లు కలకల్లాడుతున్న పరిస్థితి. రైతు ఇంట అటు ఇటు నవధాన్యాలతో ఆ కుటుంబం కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఓవరాల్ గా చూస్తే ఆ పండగకు సంబంధించినటువంటి హరిదాసు కీర్తనలు, అదే విధంగా భోగి మంటలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా కొనసాగుతుండే. మొత్తంగా పూర్తి స్థాయిలో కూడా భోగి మంటలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పూర్తిగా మొత్తం చూస్తున్నాం. మొత్తం అటు ఒకవైపు తెలుగు రాష్ట్రాలతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా కూడా అటు ఆంధ్ర సరిహద్దు ప్రాంతం కావడంతో పాటు పెద్ద ఎత్తున కూడా అటు సంక్రాంతి పండుగ ప్రభావం పెద్దగా కనిపి పెద్దగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క మనం చూస్తున్నాం విజువల్స్ లో భోగి మంటలకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున కూడా ప్రతి ఎక్కడ ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంటా కూడా వాడవాడలో కూడా భోగి మంటలు వేస్తూ కూడా పండగ కేరింతలు కొడుతున్న పరిస్థితి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా కూడా పెద్ద ఎత్తున కూడా భోగి పండుగ కొనసాగిస్తున్న పరిస్థితి. అయితే మొత్తంగా ఈ రోజు మాత్రం చూసుకున్నట్లయితే తెలుగు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కూడా సంక్రాంతి ప్రభావ పండగ వాతావరణం మాత్రం అంబరాలు అంటే విధంగా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చిన్నపిల్లలు ఇప్పటికే పతంగులతోనూ అదేవిధంగా మహిళలకు సంబంధించి చూసుకుంటే పూర్తిగా ఎక్కడ చూసినా ఇంటి ముందు అందంగా ముగ్గులు వేస్తూ కూడా గొబ్బెమ్మలతో కూడా పండగ జరుపుకుంటుండగా, మరోపక్క చిన్న పెద్ద తేడా లేకుండా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ తీసుకొచ్చి కూడా భోగి మంటల్లో వేస్తూ కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ఏడాది చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలపైన ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించిన పరిస్థితి. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల నమూనా కావచ్చు, రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి కూడా పెద్ద ఎత్తున కూడా నిధులు కేటాయింపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే సమీక్ష సమావేశాలు నిర్వహిస్తుంది. మరికొద్దిసేపట్లోనే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన అంటే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలకు సంబంధించిన సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. దీనికి రాష్ట్ర ఇన్ఛార్జి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు జిల్లా ఎమ్మెల్యేలు అంతా కూడా సమీక్ష సమావేశాలు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిలో చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల ఇంప్లిమెంటేషన్ సంబంధించిన అర్హులైన లబ్ధిదారులకు సంబంధించి కూడా చేస్తున్న పండగ వాతావరణ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటా కూడా సంబరాలు చేసుకునే విధంగా తీపి కబురు చెప్పేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు.
Okay,
సుమా.
thank you Saidulu.